ఇటీవల వాట్సాప్ గ్రూపులలో అరవై ఐదేళ్లు నిండిన పెన్షనర్లకు సంబంధించి ఒక వార్త విపరీతంగా చక్కర్లు కొడుతుంది. కేంద్ర ప్రభుత్వం నూట పదవ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ చేసిన సిఫార్సులను ఆమోదించిందని, ఇకపై అరవై ఐదేళ్లు దాటిన పెన్షనర్లకు ప్రతి ఐదేళ్లకు ఐదు శాతం చొప్పున పెన్షన్ పెంచుతుందని, ఇందుకు మనం ప్రధాని నరేంద్ర మోదీ గారికి కృతజ్ఞతలు చెప్పాలంటూ ఈ మెసేజ్ సారాంశం ఉంది. అయితే దయచేసి అందరూ గమనించండి, ఇది పూర్తిగా అవాస్తవం మరియు ఈ ప్రచారాన్ని ఎవరూ నమ్మవద్దు. దీనికి సంబంధించి అసలు ఏం జరిగిందనే పూర్తి వివరాలను వివరిస్తున్నామండి. ఇక గతంలో నూట పదవ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీలో కేఆర్ సురేష్ రెడ్డి గారు, కనకమేడల రవీంద్ర కుమార్ గారు సభ్యులుగా ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి పదిన పెన్షనర్ల సమస్యలపై అరవై రెండు పేజీల నివేదికను సమర్పించింది ఈ కమిటీ. ఇందులో ప్రధానంగా ఇరవై ఎనిమిది రికమెండేషన్లు ఉన్నాయి. ప్రస్తుతం ఉమ్మడి కుటుంబాలు కనుమరుగవుతున్న నేపథ్యంలో పిల్లలు ఉద్యోగాల రీత్యా దూరంగా ఉంటున్నారని, వృద్ధ దంపతులు ఒంటరిగా ఉంటూ తమ ఖర్చులు, ముఖ్యంగా ఆరోగ్యపరమైన ఖర్చులు తామే భరించాల్సి వస్తుందని కమిటీ గుర్తించింది. ఈ ఆర్థిక భారాన్ని తగ్గించడానికి ప్రస్తుతం ఎనభై ఏళ్లు దాటిన వారికి ఇస్తున్నట్లే అరవై ఐదేళ్లు నిండిన వారికి కూడా ప్రతి ఐదేళ్లకు ఐదు శాతం అదనపు పెన్షన్ ఇవ్వాలని కమిటీ సిఫార్సు చేసింది. అయితే ఈ కమిటీ చేసిన ఇరవై ఎనిమిది సిఫార్సులలో కేంద్ర ప్రభుత్వం కేవలం ఐదు మాత్రమే ఆమోదించింది. మిగిలిన వాటిని, ముఖ్యంగా ఈ అరవై ఐదేళ్ల అదనపు పెన్షన్ ప్రతిపాదనను పూర్తిగా తిరస్కరించింది. వాస్తవానికి Department of Pensions and Pensioners Welfare వారు ఈ ప్రతిపాదనను ఆర్థిక శాఖకు పంపగా, వారు దీనిపై ఆర్థిక వ్యవహారాల శాఖ అభిప్రాయాన్ని కోరారు. దీనిని పరిశీలించిన ఆర్థిక శాఖ ఈ ప్రతిపాదన ఆచరణ సాధ్యం కాదని రెండు వేల ఇరవై రెండు జూన్ ఒకటిన స్పష్టం చేసింది. దీన్ని అమలు చేయకపోవడానికి ప్రధాన కారణాలు ఏంటంటే, భారతదేశంలో ప్రజల ఆయుర్దాయం గణనీయంగా పెరిగింది. పెన్షనర్లు ఎక్కువ కాలం జీవిస్తుండటం వల్ల ప్రభుత్వం ఎక్కువ కాలం పెన్షన్ చెల్లించాల్సి వస్తుంది. ఇది ఖజానాపై అదనపు భారాన్ని మోపుతుంది. అలాగే ఇప్పటికే పెన్షన్ల కోసం ప్రభుత్వం ఏటా దాదాపు రెండు లక్షల కోట్లు ఖర్చు చేస్తుంది. అలాగే ఒకవేళ కేంద్రం ఈ పెంపును అమలు చేస్తే రాష్ట్ర ప్రభుత్వాలపై కూడా తమ పెన్షనర్లకు ఇదే వర్తింప చేయాలని ఒత్తిడి పెరిగే అవకాశం కూడా ఉంది. రాష్ట్రాలు ఈ ఆర్థిక భారాన్ని మోయలేవు. కాబట్టి ఎకానమిక్ అఫైర్స్ మరియు డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఈ ప్రతిపాదనను ఆర్థిక భారం కారణంగా రిజెక్ట్ చేశాయి. పెన్షన్ పేపర్ల ఆలస్యం, ఫ్యామిలీ పెన్షన్ వివరాలు నమోదు వంటి కొన్ని సాంకేతిక సమస్యల పరిష్కారానికి మాత్రమే చర్యలు తీసుకుంటున్నారు తప్ప వయసు ఆధారంగా ఐదు శాతం పెన్షన్ పెంపు జరగలేదు. ఇది పూర్తిగా అవాస్తవం. కాబట్టి పెన్షనర్లు ఎవరు కూడా వాట్సాప్లో వచ్చే ఫేక్ మెసేజ్లను చూసి ఆశపడవద్దు. ప్రభుత్వం అధికారికంగా ప్రకటించే వరకు ఇలాంటి ఫార్వర్డ్ మెసేజ్లను నమ్మవద్దు.